హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను గోల్కొండ ఫోర్ట్కి వచ్చాను. చూడండి, లోపలికైతే వచ్చేసాను నేను. ఫస్ట్ వీడియోలో అయితే నేను మీకు రామదాసు బందీఖానా చూపించలేదు కదా ఫ్రెండ్స్, అండ్ కొన్ని కొన్ని ప్లేసెస్ని అయితే చూపించలేదు ఫస్ట్ వీడియోలో. సో అందుకనే సెకండ్ వీడియోనైతే తీస్తున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఖచ్చితంగా చూడండి. సో వీడియోలోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. అండ్ ఈ golconda fort ఎంట్రీ టికెట్ అయితే ఒకరికి ట్వంటీ ఫైవ్ రూపీస్, క్యాషే ఇవ్వాలి ఫ్రెండ్స్, ఆన్లైన్ పేమెంట్ అయితే ఉండదు. అండ్ వేరే కంట్రీ నుంచి వచ్చిన వాళ్ళకైతే త్రీ హండ్రెడ్ రూపీస్. ఈ golconda fort మొత్తం తిరగడానికి చూడడానికైతే కనీసం ఒక రెండు మూడు గంటలైతే ఖచ్చితంగా పడుతుంది. అండ్ దీని టైమింగ్స్ అయితే మార్నింగ్ ఎయిట్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు ఉంటుంది. చూడండి, ఇది ఒక జైలు లాగే ఉంది. ఇది కూడా ఏదో మొత్తం రాళ్ళతోటే కట్టారు ఫ్రెండ్స్. లోపలికైతే చూస్తున్నాను ఏమైనా కనిపిస్తుంది కదా అనేసి. చూడండి, లోపల మొత్తం చీకటిగానే ఉంది. ఇది కూడా ఒక జైలు లాగా ఉంది, బట్ ఇది రామదాసు బందిఖానా అయితే కాదు. ఈ గోల్కొండ కోట అయితే పదమూడో శతాబ్దంలో కాకతీయ రాజవంశులచే నిర్మించారు. ఇది హైదరాబాద్ను పాలించిన అనేక రాజవంశాలకు అధికార కేంద్రంగా ఉంది. అండ్ ఈ ఫోర్ట్ మొత్తం అయితే వన్ థర్టీ మీటర్స్ ఎత్తుతో ఉంది ఫ్రెండ్స్. ఈ గోల్కొండ కోట అయితే కుతుబ్ షాహీ రాజుల ప్రధాన రాజధాని. అండ్ ఈ గోల్కొండ కోట పైన అయితే ఫ్రెండ్స్ కోటలు, రాజభవనాలు, మసీదులు, కొండపై ఉన్న పెవేలియన్ శిథిలాలు కూడా ఉన్నాయి. చూడండి, ఇక్కడ నుంచి చూస్తే మొత్తం హైదరాబాద్ అయితే కనిపిస్తుంది. విజువల్స్ అయితే చాలా బాగున్నాయి. చాలా మంది వచ్చారు హాలిడేస్ కదా అనేసి విజిట్ చేయడానికి. అండ్ మన వాళ్ళకంటే ఎక్కువ అదర్ కంట్రీస్ వాళ్ళే వచ్చారు ఫ్రెండ్స్. చాలా ఎగ్జైట్గా ఫీల్ అయ్యాం మేమైతే వాళ్ళని చూడ్డానికి. అండ్ ఈ గోల్కొండ కోట పైన అయితే త్రాగడానికి వాటర్ కూడా ఉన్నాయి. చూడండి సెల్ఫీస్ ఎలా దిగుతున్నారో. అండ్ ఇటు సైడ్ కూడా ఒక జైలు లాంటిది ఉంది. ఇక్కడైతే చాలా మంది ఫొటోస్ దిగుతున్నారు. ఇది కూడా రామదాసు బందీఖానా అయితే కాదు. ఫస్ట్ టైం చూసినప్పుడు నేను ఇదే అనుకున్నాను, బట్ కాదు, లాక్ వేసింది. దీని లోపలికి వెళ్ళి చూద్దామంటే ఈ గోల్కొండ ఫోర్ట్లో అయితే ఒక అద్భుతం అయితే ఉంది ఫ్రెండ్స్. తరతరాలుగా కొనసాగుతున్న దయ్యాల కథలకైతే ఇది నిలయము. పురాణ వేశ్వం అయిన తారామతి యొక్క ఆత్మ ఇప్పటికీ ఇక్కడే తిరుగుతుందని అంటారు ఫ్రెండ్స్. బట్ నేనైతే అటు సైడ్ వెళ్ళి చూడలేదు తారామతి బాగ్ దగ్గరకైతే. చూడండి, ఉడత అయితే బిస్కెట్స్ ఏమో తింటుంది. ఎంత క్యూట్గా ఉందో చూడండి ఫ్రెండ్స్. అండ్ ఫొటోస్ తీస్తుంటే కూడా చాలా స్టిల్స్ ఇచ్చింది. మా పిల్లలైతే చాలా ఎగ్జైట్గా ఫీల్ అయ్యారు దీన్ని చూసి.
మా అన్నయ్య అయితే చూడండి ఫ్రెండ్స్, మా పాప బిస్కెట్ ఒకటైతే తీసుకొని చేతిలో పట్టుకుంటే వచ్చి ఎలా తింటుందో చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను శ్రీరామదాసును బంధించిన రియల్ జైల్ని అయితే చూపిస్తాను. ఓన్లీ జైల్ అనే కాదు, ఈ శ్రీరామదాసుకు సంబంధించిన కొన్ని ఆనవాళ్ళు అయితే ఇప్పటికీ కూడా ఆ జైల్లోనే ఉన్నాయి. సో అవి కూడా ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. ఈ శ్రీరామదాసును బంధించిన ప్లేస్ అయితే గోల్కొండ ఫోర్ట్లో ఉంది. శ్రీరామదాసు అసలు పేరైతే కంచర్ల గోపన్న ఫ్రెండ్స్. పదిహేడవ శతాబ్దానికి చెందిన శ్రీరాముని భక్తుడైన కంచర్ల గోపన్న భక్త రామదాసుగా ప్రసిద్ధి చెందాడు. అని చూడండి, ఇక్కడైతే రాసి ఉంది. దీన్నైతే ఒకప్పుడు సామాన్లను పెట్టుకోవడానికి యూజ్ చేసేవారంట. బట్ అబ్దుల్ హసన్ కుతుబ్ షా అంటే తనాషా పాలనలో అయితే బందీఖానాగా మార్చారంట ఫ్రెండ్స్. లోపలికైతే వచ్చాము. ఆ పైనే ఉంది చూడండి, ఎక్కుతున్నాను మీదికైతే. గోల్కొండలో ఏకాంత ఖైదీలో పన్నెండు సంవత్సరాలు బందీఖానాలో ఉండి గోపన్న తన భక్తిని రాముడికి అంకితం చేసి విగ్రహాలనైతే చెక్కాడు ఫ్రెండ్స్. అవి ఎన్నో పద్యాలను కూడా పాడాడు. అండ్ చూడండి, గోపన్న చెక్కిన శిల్పాలు అయితే ఇవే. జై శ్రీరామ్ అని కూడా రాశారు. అండ్ చూడండి, ఈ పైనుంచే బంధించినప్పుడు శ్రీరామదాస్కి ఫుడ్డునైతే పంపించేవారు ఫ్రెండ్స్. ఈ శ్రీరామదాసు స్టోరీ అయితే మీకు ఖచ్చితంగా తెలిసే ఉంటుంది ఫ్రెండ్స్, మీరు మూవీ చూసే ఉంటారు కదా శ్రీరామదాసుది. ఇప్పుడైతే నేను దేవుడి దగ్గరది బొట్టు పెట్టేసుకుంటున్నాను. అండ్ చూసారు కదా, ఇంకా కిందికైతే వెళ్తున్నాను. దాశరథి అనే శతకం రచించి నూట ఎనిమిది పద్యాలను శ్రీరామునికైతే అంకితం చేశాడు ఫ్రెండ్స్. డైరెక్ట్గా శ్రీరామదాసు బందిఖానా దగ్గరికే రావాలంటే ఈ రూట్లో రావాలి. బట్ మేమైతే ఫస్ట్ golconda fort పైన వరకే ఎక్కేసి కిందికి వచ్చేటప్పుడు చూసాము. అండ్ చూడండి, అక్కడ జారుతుంది కదా అనేసి సైడ్ మట్టి దగ్గర నుంచి వచ్చాను నేను. కిందికైతే వెళ్తున్నాము ముందుకి. చూడండి, ఈ రూట్లో వెళ్ళాలి golconda fort నుంచి బందీఖానా దగ్గరికి. చాలా లెంత్ లేకుండా త్వరగా వచ్చేస్తుంది. ఈ golconda fort మొత్తం అయితే ఒకేలాగా అనిపిస్తుంది ఎందుకో, అంటే మొత్తం ఒకేలాగా మొత్తం రాళ్ళతోటే కట్టారు. ఎటు సైడ్ వెళ్ళినా అరే అక్కడ నుంచే వచ్చాం కదా అనేలాగా ఉంటుంది. అండ్ ఇక్కడ చూడండి, చిన్న గార్డెన్ లాగా ఉంది. ఇటు సైడ్ కూడా విజువల్స్ అయితే చూసేయండి. కిందికైతే దిగేస్తున్నాం. ఈ గోల్కొండ కోటకైతే మొత్తం ఏడు వందల ఇరవై మెట్లయితే ఉన్నాయి. ప్రెజెంట్ మేము సెవెన్ ట్వంటీ స్టెప్స్ ఎక్కి మళ్ళీ దిగేస్తున్నాం ఫ్రెండ్స్. అండ్ ఈ కోటనైతే గొల్లకొండ అని కూడా పిలుస్తారు. గోల్కొండకి ఇంకో పేరు గొల్లకొండ. చూడండి, కింది వరకు అయితే వచ్చాము. ఫొటోస్ దిగడానికైతే ఇది ఒక మంచి ప్లేస్ అని చెప్పచ్చు.
చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు కూడా విజిట్ చేయండి నియర్గా ఉంటే. సినిమా షూటింగ్స్ కూడా చాలా జరుగుతాయి ఇక్కడ. శ్రీరామదాసుకి ఇష్టమైన ప్యారోట్స్ అయితే చాలా ఉంటాయి ఇక్కడ. ఇక్కడైతే నగ్గిన తోట ఉంది ఫ్రెండ్స్. ఈ ఉద్యానవనంలో పండుగలకైతే స్త్రీలు ఆభరణాలను కొనుగోలు చేసేవారంట. ఇప్పుడైతే మీకు శక్తివంతమైన గోల్కొండ లోపల ఉన్న వెయిట్ స్టోన్ అయితే చూపించబోతున్నాను. చూడండి ఎంతమంది ఉన్నారో. ఈ వెయిట్ స్టోన్ అయితే మినిమం ఒక టూ ఫిఫ్టీ కేజెస్ వరకు అయితే బరువు ఉంటుంది. ఇదైతే కింగ్స్ ఆర్మీతో రిక్రూట్ అయ్యే సైనికుల బలాన్ని పరీక్షించడానికి ఉపయోగించేవారు. వారి గుర్రం వెనుక స్వారీ చేస్తున్నప్పుడు ఈ ఇనుప దిమ్మను లాగగల సైనికులను మాత్రమే సెలెక్ట్ చేసేవారంట. చూడండి, ఈ టూ ఫిఫ్టీ కేజెస్ బరువు ఉన్న వెయిట్ లిఫ్టింగ్ అయితే అందరూ ఎలా ట్రై చేస్తున్నారో లిఫ్ట్ చేయడానికి. బట్ ఎవరి వల్ల కావడం లేదు, ఒక్కరు కూడా లిఫ్ట్ చేయలేకపోయారు. లైట్గా కదులుతుంది కానీ మొత్తం అయితే ఎవరు లిఫ్ట్ చేయలేకపోయారు ఫ్రెండ్స్. అందరూ ట్రై చేస్తున్నారు, వీళ్ళెవరో ట్రై చేశారు. బట్ చూడండి, దీనికి ఒక ట్రిక్ ఉంటుందంట, చెప్పాడు అతను. టూ ఫింగర్స్తో ఇలా గట్టిగా పట్టుకొని లిఫ్ట్ చేస్తే ఖచ్చితంగా లిఫ్ట్ అవుతుందంట. ట్రై చేయండి మీరు కూడా. క్లోజింగ్ టైం అయింది కదా అనేసి అందరినీ బయటికి పంపిస్తున్నారు సెక్యూరిటీ వాళ్ళు. బయటికి అయితే వచ్చేసాం. స్ట్రీట్ షాపింగ్ అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను గోల్కొండ బయట. చూడండి, స్పెక్స్, లైట్స్ ఉన్నాయి అండ్ క్యాప్స్ అయితే ఫేమస్ ఇక్కడ. చూడండి, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో ఉన్నాయి. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఒకటి తీసుకున్నాను మా పాప కోసం. ఇప్పుడు కూడా ఇంకొకటి తీసుకుంటున్నాను చూడండి. వన్ ట్వంటీ రూపీస్కే ఇచ్చాడు. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. అండ్ ఇక్కడైతే గన్నా జ్యూస్ ఉంది, ఇటు సైడ్ కూడా ఉన్నాయి. నైట్ అవుతుంది కదా అనేసి అందరూ బయటికి వచ్చేసారు. గోల్కొండ లోపలైతే ఉండనివ్వరు ఈవినింగ్ టైంలో, సిక్స్కే క్లోజ్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయి, కొనుక్కుంటున్నారు అందరూ. క్యాప్సే ఫేమస్ ఇక్కడైతే గోల్కొండ దగ్గర. golconda fort మొత్తం ఎక్కి అలసిపోయాం ఫ్రెండ్స్, అందుకనే గన్నా జ్యూస్ అయితే తాగుతున్నాను నేను. లైటింగ్స్ అయితే వేశారు చూడండి, ఇండియన్ ఫ్లాగ్ కలర్ తోటి ఎంత బాగుందో గోల్కొండ. సెకండ్ విజిట్ అయినా కూడా చాలా ఎంజాయ్ చేసాం, కొంచెం కూడా అలసిపోకుండా. సో చూసారు కదా, ఇంకా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.